చిన్నప్పటి నుంచి మన నమ్మలేదు సార్ మీరు నమ్మారు వెళ్ళు నా నమ్మకం వమ్ము కాదని నేను చూసి నవ్వుకునే వాళ్ళు ముక్కు మీద వేలేసుకునేలా తీసుకురా వెళ్ళు సార్ తెలుసురా అందుకే ప్లేస్ మార్చాను వాడు అక్కడి నుంచి కథలకూడదు వెతకడానికి ట్రై చేయకూడదు ఏసెంట్ రవాణం నేను చూసుకుంటారా ఓకే సార్ థాట్స్ అన్నీ తీసి పొజిషన్ తీసుకోండి నిమ్మకాయ చూడ కొట్టమ్మా నిమ్మకాయ సోడా నేనా నీది కదా మరి అడ్డంగా నిలబడ్డా తప్పు బాబాయ్ రెండు పుల్లటి నిమ్మకాయలు పిండి సాల్టు షుగరు బాగా యాడ్ చేసి ఇంత వేసేసి అండ్ ఇంత మళ్ళీ ఫుల్గా గ్యాస్ సోడా నింపి నేను మర్చిపోలేని ఒక అద్భుతమైన సమ్మర్ స్పెషల్ సోడా వచ్చి ఓకే సార్ అన్నా నువ్వు చెప్తుంటే నోట్లో కానీ నీళ్ళూరుతున్నాయి అన్నా అవునా అవునన్నా తల క్లాస్తాయండి హాయిగా కడుపులో పడి ఉంటుంది చల్లగా అన్నా నాకొకటి నీకు కూడా చల్లగా చల్లగా అంట హలో ఈడేంటి సార్ హీరోయిన్ కోసం రన్నింగ్ కార్లో నుంచి అంత స్పీడ్ స్పీడ్గా దూకొచ్చి నేను మకాశవాడ త్రాగుతున్నాడు ఆడంతేరా మంచి వెరైటీ క్యాండిడేట్ వచ్చిన పని మర్చిపోయి ఉంటాడు ఆయన్ని చూసి బాగా ఎంజాయ్ చేయండి ఏంటి నీ లవర్ గుడి దాకా వచ్చాడు లోపలికి <laughs> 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 చిత్తికి పోయే చూడలు చేంజ్ ఉంచుకో నువ్వు డబ్బులు ఎత్తునా అండి మా దగ్గర డబ్బులు లేవనుకుంటున్నావా నీ డబ్బులు కూడా మేమే ఇస్తాం అవి నా డబ్బులేక అదే నన్ను డబ్బులే కదా అంటున్నాను చూడు బాబాయ్ మనిషిలో లోపండి మనసు మంచిది అనుకో ఆ దేవుడు ఎప్పుడు చివరికి గెలిపిస్తూనే ఉంటాడు అదే మనిషి పర్ఫెక్ట్గా ఉండే మనసులో లోపం అది డిఫెక్ట్ పీస్ రాజా నీలాగా చావును వెతుక్కుంటూ వచ్చావు హౌ దట్ నే పిచ్చి పిచ్చిగా ప్రేమించినమ్మాయి నా ప్రేమను అర్థం చేసుకోలేదు నాకు చిన్న బాధతో ఇక్కడికి వస్తే తను ఎంత ప్రేమిస్తుందని చెప్పి వస్తున్న కన్నీళ్ళని చూస్తే ఎంత కాన్ఫిడెన్స్ వస్తుందో తెలుసా మనసు పులక ఏంటి నేను కవిత ఎక్స్పెక్ట్ చేసినా ఇంకో రెండు డైలాగులు చెప్పినా ఏదైనా బ్యాండ్ క్లైమాక్సా ఉండాలి కదరా రండి వాయిదాం సరీదా హాఫ్ మినిట్ కానీ కదా మర్చిపోయాను ఓ పని చేద్దాం కుట్టిన వాళ్ళంత ఇటు రండి కొట్టించుకోవాల్సిన వాళ్ళంతా ఇటు రమ్మా మీ అంత రొటలు కొట్టించుకుంటారా రెండు రోజులు కొట్టుకుందాం రెండు నిమ్మకాయలు సాల్ట్ షుగర్ వేస్తే ఇచ్చా థ్యాంక్స్ చూసావా ఎలా డైవర్ట్ అయిపోయాడు అయ్యాడు ఈ ఉత్తమ వినా విశ్వరూపం చూపిస్తే ఇంకా చూపించట లేవరా క్లోజ్ చేసి క్యారెట్స్ ఎంత ఏంటి ఎంత దొరికింది కట్టేస్తా ఇక్కడ ఏంటి నల్గదా క్వశ్చన్ మాట్లాడుకు నందు పెళ్ళి అయిపోయింది కదా హని ముందు ఎక్కడికి పెళ్ళి ఒక్కటే ముడి వేసావు మర్చిపోయిన ముడియాలి కదా బాగా గుర్తు చేసావు ఇక నుంచి అదే కంటిన్యూ చేయి రెండు మూడు మూడు వచ్చేసింది ఇప్పుడు ముగ్గురిని ప్లాన్ చేద్దాం ఏమిటమ్మా అల్లుడు తెలుసా నేను వస్తున్నట్టు లేకపోతే తెలిసి మర్చిపోయాడా మళ్ళీ ఏంటి మామయ్య పెళ్లి అయిపోయిన తర్వాత నీ అమ్మాయి వల్ల మెమరీ పవర్ మామూలుగా లేదు చిన్నప్పుడు విషయాలు కూడా గుర్తొచ్చేస్తున్నాయి కౌరీ టీచర్ లవ్ లెటర్ నా ఫ్రెండ్ అజయ్ అన్నట్టు అజయ్ అంటే గుర్తుకొచ్చింది ఆ రోజు గొడవ అయిన తర్వాత అజయ్ కనపడట్లేదని వాళ్ళ నాన్న నాకు ఫోన్ చేశాడు నీకేమన్నా తెలుసా అజయ్ ఇన్స్పెక్టర్ అజయ్ బాబు